దళితులు గ్రామ బహిష్కరణకు గురైన ఘటన ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయినాయి. కొద్ది రోజుల క్రితం మనం చూసాం, పల్నాడు జిల్లాలో కూడా తెలుగుదేశం పార్టీలు తెలుగుదేశం పార్టీ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేశారని చెప్పేసి దళితులంతా కూడా గ్రామ బహిష్కరణ చేశారు, వాళ్ళ మీద దాడులు చేశారు. చూసాం కదా, జగన్మోహన్ రెడ్డి గారిని కూడా వెళ్ళి కలిశారు పాపం వాళ్ళంతా కూడా. ఇప్పుడు అలానే పిఠాపురం నియోజకవర్గం, అక్కడ కూడా సేమ్ గ్రామ బహిష్కరణ. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏపీలో ఎక్కువ అయిపోయినాయి. పిఠాపురం రూరల్ గ్రామం పల్లంలో దళితులు గ్రామ బహిష్కరణకు గురయ్యారు. పిఠాపురం నియోజకవర్గంలో. పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే ఎవరో తెలుసు కదా మీకు అందరికీ. ఆ నియోజకవర్గం పల్లం అనే ఏరియా, అంటే ఒక ఏరియాలో దళితులు గ్రామ బహిష్కరణకు గురయ్యారు. దళితులకి వస్తువులు విక్రయించవద్దనేసి ఊరి పెద్దలంతా కూడా ఒక తీర్మానం చేశారంట. వాళ్ళ ఆదేశాలతో వారికి ఎటువంటి వస్తువులు కూడా అమ్మడం లేదు. గ్రామ పెద్దల ఆదేశాలతో నిన్నటి నుండి దళితులకు ఏ వస్తువులు కూడా అమ్మడం కూడా మానేశారు వ్యాపారులు. ఇటీవలే ఒక ఇంట్లో విద్యుత్ పనిచేస్తుండగా పల్లపు సురేష్ అనే దళిత యువకుడు మృతి చెందాడు. మృతుని కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి రెండు రో రెండు రోజుల క్రితం దళితులు ఆందోళన కూడా చేపట్టారు. దాంతోనే దళితుల మీద కక్ష కట్టింది అప్పర్ క్యాస్ట్. వారి మీద బహిష్కరణ వేటి వేయాలని చెప్పేసి ఊరి పెద్దల సమక్షంలో నిర్ణయం కూడా తీసేసుకున్నారంట. అలా తీసుకుని వాళ్ళందరినీ, ఆ దళితులందరినీ కూడా ఇబ్బందులు కూడా గురి చేస్తున్నారు. భారతదేశంలో నార్త్ ఇండియా రాష్ట్రాల్లో కనిపించే ఈ తరహా ఘటనలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కనిపించడం రాష్ట్రంలోనే అరాచక పాలనకు చాలా స్ప అర్థం పడుతుంది, చాలా స్పష్టంగా కనపడుతుంది. ఏపీలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే చాలా ఘోరం. ఏపీలో పరిస్థితులు ప్రస్తుత పాలకుల చేతుల్లో చేతల్లో రోజు రోజుకి దిగజారిపోతున్నాయి. వీటిని చూసి ప్రజలంతా కూడా అసహ్యించుకుంటున్నారు అసహ్యించుకుంటున్నారు. మరి ఇది పవన్ కళ్యాణ్ గారికి తెలుసో తెలియదో తెలియడంలే. మరి పవన్ కళ్యాణ్ గారు వీటి మీద ఏమన్నా సరే స్పందిస్తాడా చూడాలా. ఎందుకంటే డిప్యూటీ సీఎం అధికార హోదాలో ఉన్నాడు ఆయన. మరి వాళ్ళ ప్రభుత్వంలో ఇలాంటివి జరిగితే సపోర్ట్ చేస్తారా లేకపోతే వ్యతిరేకిస్తారా చూడాలి. వాళ్ళ మీద ఏమన్నా ఎవరైతే గ్రామ బహిష్కరణ చేశారో ఆ పెద్ద మనుషుల మీద యాక్షన్ ఏమైనా తీసుకుంటారా? ఎంక్వైరీ చేయించి వాళ్ళ మీద కేసులు నమోదు చేస్తారా చూడాలి. మరీ ఘోరం. తర్వాత రీసెంట్గానే నగర నియోజకవర్గంలో కూడా సేమ్ అలానే జరిగింది. దళితులు చెప్పులు వేసుకెళ్తున్నారని చెప్పేసి అప్పర్ క్యాస్ట్ వాళ్ళు అక్కడ కూడా సేమ్, అప్పర్ క్యాస్ట్ అంటే తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళు వారి మీద దాడి చేశారు. మా ముందే మీరు చెప్పులు వేసుకొని తిరుగుతారని చెప్పేసి వాళ్ళ మీద దాడి.
ఇవన్నీ రీసెంట్గా జరిగినవే. కూటమి అధికారం చేపట్టిన తర్వాత జరిగినటువంటి ఇన్సిడెంట్స్ ఇవన్నీ కూడా. ఒక నగరి నియోజకవర్గం కానీ, పల్నాడు జిల్లాలో కానీ, ఇప్పుడు పిఠాపురంలో కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు జరిగినట్టువే. కూటమి అట అధికారం చేపట్టిన తర్వాత జరుగుతున్నటువంటి వ్యవహారాలు ఇవన్నీ కూడా. ఏ కాలంలో ఉన్నామప్ప స్వామి మనం? అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పేసి పరిగెడుతున్నారు జనాలంతా కూడా. టెక్నాలజీ దూసుకుపోతుంది. ఈ దూసుకుపోతున్న టెక్నాలజీలో కూడా S C, S T, B C, Hindu, minority, Christian అని చెప్పేసి కులాలు మతాలు ఏంటి ఇవి? రాజకీయ నాయకులకి బాగా అలవాటైపోయింది. ఎవరికి కావాలి ఇవి? అవి ఏమైనా కూడి పెడతాయా? కులాలు మతాలు ఎవరికైనా సరే కూడి పెడతాయా? అలా కూడి పెట్టేకంటే చెప్పండి ఎవరైనా సరే. పెడతాయేమో, ఒక రోజు పెడతారు, రెండు రోజులు పెడతాయి, మూడు రోజులు పెడతాయి, నెల రోజులు పెడతారు. సంవత్సరాల కొద్దీ జీవితాంతం అయితే ఎవరు పెట్టరు కదా. అడగదేం కదా తర్వాత అడుక్కు తినే పరిస్థితి వస్తుంది. చైనా, అమెరికా, జపాన్ వీళ్ళంతా కూడా టెక్నాలజీలో దూసుకుపోతున్నారు, పరిగెడుతున్నారు. మనమేమంటే కులాలు మతాలు, తర్వాత వాళ్ళని వీళ్ళని ట్రోల్ చేయడాలు, పికిల్స్ పికిల్స్ అమ్ముకునే అమ్మాయిని ట్రోల్ చేయడం, అఘోరీలు అంటారు, బెట్టింగ్ యాప్లు అంటారు. ఇవి మన ఇండియా వాటి వెనక పరిగెడుతుంది. ప్రపంచ దేశాలంతా కూడా టెక్నాలజీ పరంగా దూసుకెళ్తుంటే మన మనం మాత్రం ఇలా పరిగెడుతున్నాం. కులాలు మతాలు అఘోరీలు, ఈ మధ్యకాలంలో అఘోరీలు ఎక్కువైపోయాయి. ఒకసారి ఆలోచన చేయండి, చదువుకున్న వాళ్ళే కదా, ఒకసారి ఆలోచన చేయండి. ప్రపంచ దేశాల్లో ఏం జరుగుతుందో తెలుసుకోండి. వాళ్ళు ఎంత ఫాస్ట్గా ఉన్నారో ఒకసారి ఆలోచన చేయండి. మనకన్నా ఒక రెండు మూడు తరాలు ఫాస్ట్గా ఉన్నారు వాళ్ళు, మనం చాలా బ్యాక్లో ఉన్నాం. ఎవరు దాని గురించి ఆలోచన చేయడం లే. దయచేసి ఇవన్నీ కూడా ఆపేయండి. ఈ కులాలు, మత రాజకీయాలు, కుల రాజకీయాలు, ఇలా దళితుల మీద దాడులు, గ్రామ బహిష్కరణలు, ఇవన్నీ ఆపండి అయ్యా స్వామి. టెక్నాలజీకి బేస్ చేసుకొని ముందుకెళ్ళండి. పనికొచ్చే పని ఏమైనా ఉంటే చేయండి.